ఏపీ రాజకీయాలు నంద్యాల ఎలక్షన్ ఫైట్ పైనే గురిపెట్టాయి. భూమా నాగిరెడ్డి మరణంతో అక్కడ ఎన్నికలు అనివార్యమైన సంగతి తెలిసిందే. రాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఖాళీ స్థానాల భర్తీకి ఎన్నికలు జరపడానికి ఎన్నికల కమిషన్ రెడీ అవుతోంది. తాజాగా జరిగిన మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి భూమా ఫ్యామిలీకి వచ్చింది కాబట్టి నంద్యాల సీటును వారికి కాకుండా తమకే కేటాయించాలని shilpa mohan reddy వేదన. సీటు రాకపోతే తన భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది అని నేరుగా చంద్రబాబును కలిసి విన్నపించుకున్నారు శిల్పా సోదరులు. అయితే ఇటు నంద్యాల ఉప ఎన్నికకు నోటిఫికేషన్కు ముహూర్తం దగ్గర పడడంతో ఆశావాదులు తమ వ్యూహాలు పన్నుకుంటున్నారు. కర్నూలు జిల్లాలో మంత్రిగానే కాకుండా ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గాల కేడర్కు, భూమా అభిమానులకు కూడా అఖిల ప్రియ అండగా ఉండాలి. దీంతో ఆమెకు బాధ్యతలు మరింతగా పెరిగాయి. ఇక నంద్యాల సీటు విషయంలో పార్టీలో భిన్నాభిప్రాయాలు వస్తున్న తరుణంలో అఖిల ప్రియ నంద్యాల ఉప ఎన్నికల్లో కీలక నిర్ణయం తీసుకున్నారు. తమ కుటుంబం నుంచి ఖచ్చితంగా పోటీలో అభ్యర్థిని నిలబెడతామని అఖిలప్రియ వెల్లడించారు. అయితే మంత్రి అఖిలప్రియకు భూమా అభిమానులు, పార్టీ కేడర్ ఈ విషయంపై తేల్చి చెప్పేశారట. ఎప్పటి నుంచో తమ ఫ్యామిలీని నమ్ముకుని వెన్నంటే ఉన్నామని, ఇప్పుడు శిల్పాకు సీటు ఇస్తానంటే మాత్రం తమరు అంగీకరించవద్దని మంత్రి అఖిలప్రియకు కార్యకర్తలు సూచించారట. ఎమ్మెల్సీ ఎన్నికల్లో శిల్పా సోదరుడి విజయం కోసం భూమా నాగిరెడ్డిపై అప్పుడు పెట్టిన ఒత్తిడిని ఒకసారి గుర్తు చేసుకోవాలని ఆమెకు నేతలు, భూమా అభిమానులు సూచించారట. దీంతో అఖిలప్రియ నిర్ణయం మేరకు తన కుటుంబం నుంచి పోటీకి అభ్యర్థి ఉంటారని అఖిలప్రియ ప్రకటించారట. ఏమాత్రం శిల్పాకు సీటు ఇచ్చినా దాని పరిణామాలు వేరేగా ఉంటాయని, మళ్లీ నంద్యాలలో అంతర్గత పోరు వస్తుందనే ఆలోచనలో చంద్రబాబు కూడా ఆలోచిస్తున్నారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.